ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది మీ వరకు?
ఇప్పుడు జగన్ పరిపాలనలో వచ్చేసి పథకాలు బాగానే అమలు చేశాడు.
ఉమ్.
ఆ అమ్మ ఒడి కానీ,
మీరు ఏమేమి లబ్ధి పొందారన్న మీ వరకు?
నేనైతే నా వరకు ఏం లబ్ధి పొందలేదు, కానీ నా కుటుంబంలో ఆ, మా అమ్మకి ఆ చేదు చేయూత అది వస్తుంది, పద్దెనిమిది వేలు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మా ఫాదర్ కి పింఛన్ వస్తుంది.
ఉమ్.
ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు పింఛన్ వస్తుంది.
ఓకే. ఈ వాలంటీర్ పనితీరు ఎలా ఉందన్న ఈ ఐదు సంవత్సరాలు? అంటే వాళ్ళు రేషన్ ఇవ్వడము, పెన్షన్ తీసుకురావడము, ప్రతి నెల రావడము, చూడడము, ఇలా అన్ని కరెక్ట్ గా జరుగుతుందా?
వాలంటీర్ వ్యవస్థ అనేది చెప్పుకోవడానికి బాగుంది, దాని లొసుగులు చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఆ ఇప్పుడు అంటే రేషన్ ఒక చోటుకి ఒక చో అక్కడ వచ్చి స్ట్రీట్ స్ట్రీట్కి వచ్చి వేస్తారు, కొన్ని చోట్ల వేయరు.
ఉమ్. ఉమ్.
కొన్ని చోట్ల వేరే చోటుకి పోయి అక్కడ వేయించుకుంటే నీది అక్కడ మ్యాపింగ్ అయిపోయింది అని అక్కడికే వెళ్ళంటారు.
ఓకే.
అక్కడ పోతే ఆడ వాళ్ళు రారు.
ఆ.
సిచ్యువేషన్ వాలంటీర్ వ్యవస్థ కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల బాగలేదు, దారుణంగా ఉంది.
ఆ. ఈ సచివాలయాల విషయంకి వస్తే
ఆ సచివాలయాలు అంత ఐడియా లేదు, కానీ సచివాలయ వ్యవస్థ పర్లే బాగానే ఉంది.
గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే ఇంతకు
ఇంతకు ముందు పోలిస్తే కొద్దిగా మె మెరుగ్గా పరిపాలన అనేది బాగానే ఉంది.
పోల్స్తే అయితే ఇప్పుడు అప్పుడు సరే ఐదు సంవత్సరాలు అంతకు ముందు chandrababunaidu గారు చేసింది రెండు వేల పద్నాలుగులో గెలిచి, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలకి ఏమేమి తేడాలు కనిపించినాయి మీకు దానికి దీనికి?
ఇంతకు ముందు నాకేమీ పరి chandrababunaidu పరిపాలన అంత ఐడియా లేదు, కానీ నేను నాకు ఇప్పుడు కొద్దిగా జగన్ పరిపాలనలో నేరుగా అకౌంట్లోకి అమౌంట్ పడ్డము కానీ, ఇప్పుడు ఆడవాళ్ళకి అది అమౌంట్ ఇంతకు ముందు ఏమో తెలియదు, కానీ ఇప్పుడు మా మదర్కి రెగ్యులర్గా ఫోర్ టైమ్స్ పడింది.
ఉమ్.
అది ఇంతకు ముందు ఎట్లున్నదో తెలియదు, కానీ ఇప్పుడైతే అమ్మఒడి కానీ ఏదైనా కానీ రెగ్యులర్గా పడుతుంది.
ఉమ్.
ఆ ఇంతకుముందు సిచ్యువేషన్ ఎట్లుంది అనేది నాకు ఇంత అంత గమనించలేదు నేను.
ఓకే.
ఇప్పుడు
ఈ వైఎస్ఆర్సీపీకి ఈసారి పోటీ చేస్తే కూటమితో వస్తుంది కాబట్టి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారన్న సుమారు?
ఆయన మెయిన్ అజెండా పథకాలతో వస్తున్నాడు కాబట్టి ఆ చెప్పలేము, ఏమన్నా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రావచ్చు అని అనుకున్నాను నేనైతే.
ఓకే. అయితే ఈసారి గవర్నమెంట్ ఏది ఫామ్ చేసిద్ది అనుకుంటున్నారు రెండు వేల ఇరవై నాలుగులో మీ అంచనా ప్రకారంగా?
రెండు వేల ఇరవై నాలుగులోనా అంటే ఇప్పుడు మేనిఫెస్టోలో ఈయన chandrababunaidu మేనిఫెస్టోలో చాలా చెప్పిండు.
ఉమ్.
ఆ నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తా అంటున్నాడు.
ఆ.
ఆ తర్వాత ఆడవాళ్ళకి ఒక ఒక పిల్లవానికి చొప్పున అట్లా నలుగురు పిల్లలకైతే నా అట్లా అమౌంట్ పెంచుతాము, వాళ్ళకి నేరుగా అకౌంట్ లోకి వేస్తాము అని చెప్తున్నాడు చంద్రబాబు.
ఉమ్, ఉమ్.
ఇంకా రైతులకి కూడా ఇంకా హామీలు ఏమో ఇచ్చాడు మేనిఫెస్టో పరంగా.
ఆ.
అట్లా చెప్తే చెప్పలేము, అంటే సిచ్యువేషను ఎటు ఎటు సైడ్ మోటివేట్ అయితే అటు సైడ్ ఆ రైతులు కానీ ఏది కానీ వాళ్ళకి ఇచ్చే లాభ మేనిఫెస్టోలో ఉండే విధానాన్ని బట్టి మూవ్ అవుతారు జనాలు కూడా.
వస్తుంది. మీరేమనుకుంటున్నారు? మీరు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇదే ఉంటే బాగుంటుందా, ఏమైనా మార్పు అయినా కోరుకుంటున్నారా?
నేను మార్పు అంటే జగన్ ఇప్పుడు ఇప్పుడు చేసిన పరిపాలన బాగానే ఉంది. ఇంతకంటే ఇంకా మెరుగ్గా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఉండే ఏరియాలో నీళ్లు చాలా ప్రాబ్లం.
ఓకే
వాటర్ ఫెసిలిటీ అసలు ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు వాటర్, మాకు చాలా ఇబ్బంది.
ఓకే
బయట బోర్ నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాము.
ఆ,
ఆ అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఇప్పుడు రాబోయే పరిపాలనలో అట్లా ఉండకూడదని ఆశిస్తున్నాను.
ఓకే.
మెయిన్ ఎజెండా అదే, వాటర్ ఫెసిలిటీస్ మా ఊరికి అనంతపురం జిల్లాకి మెయిన్ వాటర్. అది రైతులకైనా సరే, అది బయట వాళ్ళు ఎవరికైనా సరే వాటర్ ఫెసిలిటీ చాలా ప్రాబ్లం ఉంది.
నీళ్ళు వస్తే మా నియోజకవర్గానికి ఏ ప్రభుత్వమైనా ఇక్కడ రాయలసీమలో రత్నాలు దొరుకుతాయి అన్నట్ల మా రా మా రాయలసీమ రాయల ప్రాంతంలో వజ్రాలు దొరికినట్లు పంటలు కూడా పడతాయి.
ఉమ్,
మా పండించిన పంటలు మన భారతదేశం నలుమూలల ఇరవై నాలుగు రోజులు ఏ కాయగూరైనా టమాటా పచ్చిమిరపకాయ ఏమైనా ఇరవై నాలుగు రోజులు దానికి
ఉమ్,
అదన్నతో గారికి అన్ని పథకాలు బాగున్నాయి.
సేఫ్టీ ఉంటుంది,
ఒక రైతు అన్యాయం అయిపోతున్నాడు.
సేఫ్టీ ఉంటుంది. మాకు రైతులకు కావాల్సినది నీళ్లు, మాకు ఇచ్చినది మా నియోజకవర్గానికి నీళ్ళే, మిగతా ఏం అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
అనంతపురం జిల్లాలో నీళ్లు ఉంటే సస్యశ్యామలము. అనంతపురం జిల్లాలో ఏ కాయగూర వండినా భారతదేశం నలుమూలలు కాదు విదేశాలు కూడా పోతున్నాయి.
ఉమ్, ఉమ్.
ఇది ఈ ఇంకా ఈ కాయ ఎందుకంటే ఇక్కడికి ఎండ ఎంత అద్భుతంగా ఉందో దాని తగ్గట్టు గాలిలో వాతావరణం కూడా అంతే ఉంది. ఇక్కడ గాలి నీరు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇంకా మాకు ఇక్కడ కర్ణాటక కర్ణాటక నుండి ఇక్కడ తమిళనాడు దగ్గర దగ్గర వచ్చే భూములు కూడా మా ప్రాంతంలోనే పక్షి గుడులు చేరుకుంటున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, chandrababunaidu గారి పాలన బాగుందా అంతకుముందు దాని మీద?
నేను పక్కా ఒకటి చెప్తా చూడు, పక్కా నేను చంద్రబాబు నేను.
ఉమ్. ఇప్పుడు chandrababunaidu గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏమేమి తేడాలు ఉన్నాయి అంతకుముందు ఉన్న ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో?
ఏమేం తేడాలు ఉన్నాయంటావా?
ఉమ్. పథకాల్లో ఆయన పెట్టినవి ఎలా ఉన్నాయి, ఈయన పెట్టినవి ఎలా ఉంది, ఏంటి వాస్తవంగా అసలు జనాలకి ఎట్లా ఉంది?
ఆడోళ్ళకి మేలు చేసినాడు ఆయన.
ఆ.
ఆయన ఆడోళ్ళకి బాగా పరిపాలించినాడప్ప.
ఉమ్.
ఆయన చేసిక ఆడోళ్ళు.
అంటే ఆడవాళ్ళకి చేయడం అంటే మీకేమి ఇవ్వలేదని మీరు ఏ రకంగా చెప్తున్నారు?
అవును, మాకి మాకు మేము వడ్డీ రాజులు అనుకో, మాకు సామాన్లు ఇవన్నీ లోన్లు ఆడిచ్చినాడు, మాకు ఇల్లే కదా.
ఉమ్. ఉమ్.
ఇలా ఆడోళ్ళు పరిపాలించినాడు బాగా.
ఉమ్.
మళ్ళీ మగ్గమోళ్ళకి, ఇస్త్రీ పెట్టోనికి, ఆటో ఓనికి అట్లా అందరు చేసినాడు.
ఉమ్. ఉమ్.
మాకేం
అయితే మరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
టీడీపీ.
టీడీపీ. ఎన్ని సీట్లు వస్తాయి బాబాయ్ టీడీపీకి ఈసారి?
అన్ని పెద్దగా రావు, ఓ పదహైదు ఇరవై పది పదహైదు అంతే, పెద్ద మీద రావు సీట్లు ఎక్కువేమి రావు అంత మటుకు.
ఉమ్. పది పదిహేను మెజారిటీ అన్నట్టుగా.
అంతే అంతే.
Please subscribe dot news.